రాశి ఫలితాల్లో భాగంగా ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ నెలంతా కూడా శుభ అశుభ మిశ్రమంగా ఉంది. పెద్దల మాటలు వింటే వీరికి భవిష్యత్తు చాలా బాగుంటుంది. కోపం తగ్గించుకుంటే ఇంకా మంచిది. వీరికి చేయాల్సిన సూచన ఏంటయ్యా అంటే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటే వీళ్ళకి చాలా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి మంచి యోగవంతమైన కాలం. చాలా మటుకు గ్రహాలు యోగిస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉంది. పారాయణలు ఏమీ అవసరం లేదు. గ్రహాలను అనుకూలంగా కాబట్టి ఇబ్బంది లేదు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి కొంచెం గ్రహాలు వ్యతిరేక దిశలో ఉన్న కారణం చేత కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా పర్లేదు, వీరు కూడా విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి, చక్కగా యోగవంతంగా ఉంటుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఆర్థిక లాభాలు ఉన్నాయి. భార్యతో కొద్దిగా విభేదాలుగా ఉంది, అయినా పర్లేదు, చక్కగా ముందుకు వెళ్ళొచ్చు. వీరు మాత్రం లక్ష్మీ సహస్రాన్ని విశేషంగా చేయాల్సి వస్తుంది. లక్ష్మీ సహస్రం చేసుకుంటే చాలా బాగుంటుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి కూడా ఆర్థిక లాభాలు సూచితం. ఉత్తరోత్తర పుణ్యక్షేత్ర సందర్శన చేసే కాలంగా మనం చెప్పచ్చు ఈ ఆగస్టు నెల. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు ఆరోగ్య విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. మిగతా విషయాలు కూడా బాగున్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోండి, స్వామి తప్పక అనుగ్రహిస్తాడు. తులారాశి. తులారాశి వారికి కూడా బ్యాలెన్స్డ్ లైఫ్ ఎదరికెళ్ళిపోతూ ఉంటుంది. సుఖం వస్తుంది, వెంటనే దుఃఖం వస్తుంది, సుఖం వస్తుంది, దుఃఖం వస్తుంది, అలా ఉంది గ్రహస్థితి. కాబట్టి వీరు కూడా విష్ణు సహస్రనామ పారాయణాన్ని తప్పక ఆచరించండి, బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి కొంచెం కోపం అధికంగా ఉంటుంది నెలంతా కూడా. కొంచెం కంట్రోల్గా ఉండండి, చేసుకోండి. శివధ్యానం విశేష శుభ ఫలితాన్ని ఇస్తుంది వృశ్చిక రాశి వారికి. శివాష్టోత్తరం తప్పక పారాయణ చేయండి, యోగవంతంగా ఉంటుంది. ధనుస్సు వారికి కొంచెం మూర్ఖత్వంగా ఉంటారు ఈ నెల. వారి భార్య మాటలు లెక్క చేయరు, తల్లిదండ్రుల మాటలు లెక్క చేయరు. అది తగ్గించుకుంటే బాగుంటుంది. పారాయణ అంటే ధనుస్సు వారికి దత్తాత్రేయ వజ్రకవచం విశేషమైన యోగదాయకం. మకర రాశి వారు. మకర రాశి వారికి కూడా యోగదాయకంగా ఉంది. వీరికి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా కూడా ఉంది, బాగుంటుంది. పారాయణ కూడా ఏం అవసరం లేదు, బాగుంది. కుంభరాశి వారికి ఈ రోజు నుంచే శుభఫలితాలు మొదలయ్యాయి. గతం కొంచెం ఇబ్బంది పడ్డారు మొన్న నా 3 రోజులు. ఈ రోజు నుంచి బాగుంది వాళ్ళకి, చక్కగా ఉంటుంది, యోగవంతంగా ఉంటుంది. ఇబ్బంది మహాలక్ష్మి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. మీనరాశి వారికి కొంచెం అనుష్ఠానం చేసుకోవాలి మీరు. కొంచెం భగవంతుడిని, అమ్మవారిని కొంచెం అనుష్ఠానం. మీరు కూడా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి, తప్పక యోగిస్తుంది, ఎటువంటి సందేహం కూడా లేదు.